అండి, కొన్నిసార్లు మనం చెడ్డవాళ్ళు చెప్పిన మాటలు బట్టి ఎవరిని వదిలేస్తాం తెలుసా? మంచోళ్ళని వదిలేస్తాం. మంచోళ్ళని. అందుకనే సంఘాల్లో మంచి వాళ్ళని బయటకు నెట్టేస్తున్నారు, చెడ్డోళ్ళని లోపల పెట్టు. ఎందుకంటే మనం అంత భజన బ్యాచ్కి ఇష్టపడతాం. మన చుట్టూ ఎవరు ఉండాలి? భజన. జయము జయము జయము. ఎప్పుడు నీకు జయం అంటే మనకు అబ్బో పొంగిపోతుంటారు మనం. మనకి ఎప్పుడు జయ కొట్టాలి. సార్ అదేంటండి అని అడిగారు అనుకోండి, ఓ పనికిరావు ఎవరు అంటారు. మనకు భజన చేసే బ్యాచ్ అంటే ఇష్టం మనకి. ఓ గొప్పోడివి, నువ్వు తోపు, నువ్వు కురుము, నువ్వు అది ఇది అంటే ఉప్పొంగిపోయి వీళ్ళ పక్కన పెట్టుకుని వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చెప్పిన పనికి మాలిన మాటలు బట్టి మంచోళ్ళు బయటికి గెంటేస్తాం, నాణ్యమైన వాళ్ళు బయటికి గెంటేస్తాం, ఫలించే వాళ్ళు బయటికి గెంటేస్తాం, పరిశుద్ధులు బయటికి గెంటేస్తాం. ప్రభు అదే అన్నాడు, మీకు పెరగడం రాదు, ఉండనే ఉండాలా అన్నాడు. మళ్ళా చెప్తున్నాడు, ఒకవేళ మీ సంఘాల్లో చెత్తొచ్చి చొరబడితే ప్రతి సేవకుడికి ఆయన చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ నిర్లక్ష్యం వల్ల వాడు వచ్చాడు లోపలికి, కానీ ఏం చేయి, ఉండని. ప్రభు.